పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నారు. కానీ దీన్ని అధికారులు మరియు పాలకులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. వన్యప్రాణ చట్ట రక్షణ ఉంది. 1972 యాక్ట్ ప్రకారం దేశంలోని చెట్లను, వన్యప్రాణులను రక్షిస్తుంది. కానీ ఈ చట్టం ప్రకారం జంతువులను, చెట్లను నరకడం నేరం. భారత అటవీ చట్టం 1927. ఈ చట్టంలో చెట్లను నరికివేయడం కోసం తగిన అనుమతులు కోరాలి మరియు అడవి పెంపుదలకు గల నియమాలు ఉన్నాయి. ఈ చట్టం ప్రకారం ఖచ్చితంగా ఎవరైనా సరే ప్రభుత్వం యొక్క ప్రాజెక్టు పనుల కోసం ఖచ్చితంగా చెట్లు నరకాల్సి ఉంటే పర్మిషన్ తీసుకోవాలి. వీలైనంత వరకు తక్కువగా నరకాలని ఉంది. అసలు ఇప్పుడు ఈ చెట్లని నరికివేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు వచ్చింది వీళ్ళకి? ఇక్కడ నరుకుతున్న ఈ కూలీలను అడిగి తెలుసుకుందాం. ఎవరు వీళ్ళు, ఎందుకు నరుకుతున్నారు, ఏమిటి అని.
కదా.
చెప్పండి, ఈ చెట్లు ఎవరు కొట్టమన్నారు మిమ్మల్ని?
లైన్ మ్యాన్ ఆయన పేరు లంబడాయన
ఏం పేరు?
లంబడాయన సీను ఏముంది?
సీనో ఏముంది.
లైన్ మ్యాన్ సీన్ ఉన్నాడా?
नाम काय लाईन नाम లైన్
ఏ ఓ లైన్ మ్యాన్ నామ్ కాయరా
లంబడాయన కాయ వచ్చగారా?
బండాపు కాయలే అవనా దడ్డుగుడు
పేరు బాగుంది పేరు
సీనో ఏముంది. మన ఊళ్ళో చేస్తాడు కానీ ఆయన మన ఊళ్ళో చేసే ఆయన తెలియదా?
లమడాయన
లైన్ మ్యాన్ అయితే కొట్టమన్నాడు మీకు, అంటే మీకు టేకేదారు, మీకు అంటే ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు మీకు, అంతేగా?
లైన్ మ్యాన్
అంతే అంతే.
కరెంట్ డిపార్ట్ వాళ్ళే.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఈ చెట్లు పెరగడానికి కనీసం ఒక 7-8 సంవత్సరాలు టైం పట్టింది.
కరెంట్ డిపార్ట్మెంట్ కాదు
ఇప్పుడు మీరు కొట్టేస్తున్నారు, అంటే మీరు కావాలని కాదు, వాళ్ళు కొట్టిస్తున్నారు.
మనం
మీరు కూలోళ్ళేనే, నేను మిమ్మల్ని ఏమనట్లేదు, అందుకే.
ఓరు నాయన నీకేం లేదు కానీ ఓ నా లైన్ మ్యాన్ చెప్పిండు, లైన్ బంద్ చేయించిండు కొట్టమని ఇల్లాగా కూడా ఈయనే రెండు రౌండ్లు తిరిగిండు కానీ మరి ఇటు పోయిండు, ఊళ్ళకే ఉండు.
ఇటే ఉండు, ఇటే ఉండు, ఇటే ఉండు.
లైన్ మ్యాన్కు కనీసం మరి తెలియదు అట్లా ఈ చెట్లు ఈడ అసలు లైన్ వేసే ముందు మరి ఇక్కడ ఎందుకు వేయించినట్టు మరి
అదే కొద్దిగా
ఏమన్నా తెలియదు.
అప్పుడు నేను చెప్పినా కూడా, నా పేరు పలస నరేందర్, అడగండి, ఎండ్లపల్లి మాది ఇక్కడనే.
ఎండపల్లి రోజు బాగా దిగావా నువ్వు కూడికెళ్ళి తప్పదా?
నేను చెప్పినా కూడా ఆయనకి అసుంటే వేసుకోండి, గవర్నమెంట్ స్థలం అక్కడ దాకా
ఎండపల్లిలో
ఇంకా అటు ఉంది లోపల లోపల వేసుకున్నాం.
ఉంటుంది, 10 ఫీట్లకు ఎక్కువ ఉంటుంది లోపలికి, అక్కడ దాకా వేసుకుని ఎవరికి అడ్డు రాదని.
ఈ చెట్లు అట్నే ఉంది మరి అసలు కరెంట్ మరి
ఈ చెట్లు అట్నే ఉంటాయని. అప్పుడు రైతులు ఎందుకు వద్దంటారండి, రైతులు అది గవర్నమెంట్ స్థలం కదా.
అది స్తంభానికి
గవర్నమెంట్ స్థలం ఉండే అసలుకి.
మరి నేను అదే చెప్పాను.
ఏమన్నా వద్దన్నారు.
2 రోజులు ఏల్చి తీసుకొని ఆ పొలాలు తెగినాకైనా వేసుకున్నా పంచుకుంటు.
ఇప్పుడు ఇంత మంచి చెట్లను కొట్టేస్తారు ఒకటేమిటి పరిస్థితి ఏంది?
రోడ్డు మీద నీడ ఎంత ఎంత మంచిగా ఉంది చూడ, నీడ ఉండాలి. ఏముంది ఎండాకాలం.
కనీసం ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఈ అధికారులు?
నరేందర్, నేను ఎండ్లపల్లి నుండి మాట్లాడుతున్నాను.
అన్నా చెప్పండి.
ఈ రోడ్డెమ్మటి మన చెట్లు అన్నీ కొడుతురన్న.
అవునవును,
ఎందుకు?
లైన్ బట్టి ఉన్నాయన్నా, లైన్ ప్రాబ్లం అవుతుంది.
మరి లైన్ వేసేటప్పుడు తెలీదా అన్న? లైన్కి ప్రాబ్లం లైన్ దూరంగా వేసుకుంటే అయిపోద్ది కదన్నా.
హలో హలో
లైన్ వేసేటప్పుడు మీరు కూడా ఉన్నారు కదా అప్పుడు, అదే దూరంగా అటు వేపిస్తే అయిపోయేది కదా పొలాలకని.
దూరంలో అవతల పొలాలు ఉన్నాయి, రోడ్ లోపల రోడ్డు అంచుకు వేసినాము, అవి తగులుతున్నాయని మొత్తం తీపిస్తున్నా మళ్ళీ మొత్తం కొట్టట్లేదన్నా.
రోడ్డు అంచుకు ఎందుకు వేసిరన్న? మొత్తం ఎందుకు కొట్టలేరన్న? ఆడికి లైన్ మొత్తం ఈంచి టైం దాకా నాకు తెలియని లైనా? మేము మా పొలం కూడా పోయింది.
అవునన్నా. అన్నా అన్నా లైన్ మొత్తం మరి
లోపలికి వేసుకోమని చెప్పాను కదా అప్పుడు కూడా. మీరు ఇట్లా పచ్చని చెట్ల మీద చెట్లన్నా.
అన్నా మొత్తం కొట్టట్లేదన్నా. ఇప్పుడు మళ్ళీ వస్తాయి, లైన్కి ప్రాబ్లం అవుతుంది, కొట్టేది మనకి ఇబ్బంది కాకుండా ఉండాలని.
నాకు అంటే
మన ఇప్పుడు కరెంట్ మనకు ఊళ్ళో ఇంటరప్షన్ రాకుండా ఉండాలనే కదన్నా.
ఊళ్ళో కరెంటు వెనకటి నుంచి కూడా ఊళ్ళో కరెంటు ఉంది.
హలో,
చెరువు వెంబడి పోయింది లైను. అది మాకు కూడా ఉంది. మా పొలం పక్క నుంచే ఇప్పుడు మీరు ఒక 10 ఫీట్లు, నేను ఆ రోజు కూడా చెప్పాను మీ లైన్మెన్ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాను.
లేదు లేదులే అన్న, ఇప్పుడు ఇది అయిపోవాలి కొద్దిగా.
అన్న లోపలికి లైన్ వేసే వాళ్ళకి కూడా చెప్పాను, అన్న లోపలికి ఈ చెట్లలో వేస్తారు, మళ్ళీ ఈ చెట్లు కొట్టేస్తారు.
లో
మన చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, రోడ్డు వెంబడి చెట్లు వేస్తారు, అటు పక్కనే కరెంట్ లైన్ వేస్తారు.
వాళ్ళు
ఏమన్నా అంటే మళ్ళీ చెట్లు పెరిగినాయని చెప్పేసి కరెంట్ ఇబ్బంది అని చెప్పి మళ్ళీ కొట్టేస్తారు. అన్న ఇప్పుడు ఈ చెట్లు పెరగడానికి ఎంత టైం పడుతుంది అన్న?
కరెక్టే అన్న. ఇప్పుడు అన్నా
మీకు ఆర్డర్ ఎవరు ఇచ్చారు అన్న? మీకు ఆర్డర్ ఎవరు ఇచ్చారు? ఈ చెట్లు కొట్టమని మీకు ఆర్డర్ ఎవరు ఇచ్చారు?
2 గంటలు పడుతుంది ఇంకా. అన్నా ఇగో అన్నా ఒక నిమిషం మీరు కూడా ఆలోచించండి. ఇప్పుడు కరెంటు మనకు ఇంటరప్షన్ రాకుండా ఉండాలనే కదా చేసేది
కరెంటు అన్న వెనకటి నుంచి కూడా వస్తూనే ఉంది, అది అందరికీ తెలిసిన పద్ధతే.
అన్న. లేదన్నా, సహకరించ అన్నా, మీరు సహకరించాలన్నా, జర సహకరించాలి.
నేనేమంటున్నానంటే అన్న ఒకటే నాది అన్న నేను సహకరిస్తాను. నేను ఇదే లైన్ ఒక్క నిమిషం అన్న, ఇది వేసింది ఒక 2-3 నెలల క్రితం, 4 నెలల క్రితం అంతే.
ఓకే, అదే
2-3 నెలలు పెద్ద లైనే అన్న నేను చెప్పేది కూడా పెద్ద లైన్ గురించి మాట్లాడుతున్నా.
అవునన్నా, ఇప్పుడు పెద్దలేనది కొట్టాలి తప్పదన్నా.
ఈడ బురద
ఓకే ఓకే అన్నా. అన్నా అన్న మీరు సహకరించాలి, ఇది కాకపోతే ఇంటరప్షన్స్ వస్తాయి, ప్రాబ్లం అవుతుంది అన్న.
అన్న చెప్పేది నేను సహకరించట్లేదు అనట్లే. నేనేమో ఈ లైన్ వేసేటప్పుడు గవర్నమెంట్ భూమే ఉంది, అందులో వేసుకోవచ్చు ఒక 10 ఫీట్ల లోపల దాకా.
ఓకే.
ఏ రైతు మిమ్మల్ని వద్దంటాడు? ఎందుకు వద్దంటాడు? ఎవరికి హక్కు లేదు ఆడ. గవర్నమెంట్ స్థలం లోపల దాకా 10 ఫీట్ల లోపలికి ఉంది. మీరు అప్పుడు లోపలికి పోయి వేయకుండా, ఇప్పుడు రోడ్డు వెంబడి వేసి రోడ్డు వెంబడి ఉన్న చెట్లను కొట్టేస్తారు. రోడ్డు వెంబడి ఉండదు, నీడ ఉందా అసలు?
లే అన్న అన్న ఇగో ఒక మాట ఇగో,
మీకు ఎవరు అన్న, మీకు ఎవరు చెప్పారు చెప్పు ఈ కొట్టమని సార్? మీకు ఎవరు చెప్పారు? ఈ
మాకు ఇప్పుడు ప్రీ కటింగ్ లైన్ వెంబడి చెట్లు ఉన్నాయి కొట్టాలని మాకు ఇంట్రక్షన్ వచ్చిందన్న, దాన్ని బట్టి వస్తున్నాం అన్న.
ఫ్రీ కటింగ్ ఇక్కడ ఎందుకు వేసిర్రు మరి అసలు? గవర్నమెంట్ స్థలం ఉంది కదా, గవర్నమెంట్ స్థలం ఉంది కదా, లోపల దాకా చెట్లకు అడ్డొస్తుందని తెలుసు కదా.
అన్నా అన్నా
ఇంకోటి ఇండియాలో ఒక యాక్ట్ ఉంది తెలుసా, రోడ్డు వెంబడి చెట్లను కొట్టకూడదని.
తెలుసా తెలియదా?
అన్నా అన్నా ఇప్పుడు
మీకు అది తెలుసా? ఒకటే చెప్పండి సార్, మీకు తెలుసా తెలియదా? మన భారత్ సుప్రీంకోర్టు ఒకటి ఆర్డర్ ఇచ్చింది, రోడ్ ఎమ్మటి ఉన్న చెట్లని కరెంటుకు అడ్డొస్తుందని చెప్పి కొట్టకూడదు, ఎందుకంటే దూరంగా వేసుకోవాలని తెలుసా?
మీరు మాట్లాడుతూ చెప్పండి అన్న. హలో హలో అవును.
మరి తెలిసినా కూడా మీరు ఈ లైన్ వేసేటప్పుడు 10 ఫీట్ల లోపలికి, నేను ఆల్రెడీ అప్పుడు కూడా చెప్పిన, ఇక్కడ వేసేటప్పుడు కూడా అన్నా లోపలికి వేయండి అన్న, ఈ చెట్లను మళ్ళీ కొడతారన్నా అని.
హలో
అయినా కూడా సార్లు ఏమన్నారని చెప్పేసి వాళ్ళు అప్పుడు ఆ లైన్ ఎందుకన్నా ఇప్పుడు ఏ రైతు వద్దంటారు చెప్పండి?
అదే అన్న,
మీరు లోపలికి వేస్తే ఏ రైతు వద్దంటారు మిమ్మల్ని? మీరే భూమి
ఎవరు వద్దన్న కానీ అన్న
మీరు అన్ని ఇప్పుడు మీకు అప్పుడు కంఫర్ట్ కోసం అని చెప్పేసి కాకుండా సప్ప సప్ప ఈడ రోడ్ ఎమ్మటి వేసిర్రు, రోడ్ ఎమ్మటి వేసిర్రు, పెద్ద లైన్ గుంజిర్రు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ చెట్లను కొడుతుర్రు. ఇప్పుడు ఈ నీడ ఎప్పుడు రావాలి? ఎన్ని సంవత్సరాలకు రావాలి? 5 సంవత్సరాలు పడుతుంది ఈ చెట్లు రావాలంటే.
వస్తలే నిమ్మలా ఇప్పుడు అన్న.
ఇప్పటికే ఉన్న సస్తుర్రు జనాలంతా. కనీసం ఆలోచన ఉండాలి.
సరే
ఇప్పుడు ఒక పని చేస్తున్నాం అంటే భవిష్యత్తులో అది మనకు అవసరమైద్దా కాదా, లాభమా నష్టం అనేది మినిమం కామన్ సెన్స్, మినిమం ప్రతి మనిషికి చెట్లు అవసరం. ఇది నా ఒక్క ఇక్కడ అందరికీ, మనం భూమి మీద ఉన్న వాళ్ళందరికీ అవసరమే ఇవి.
అన్న అవసరమే అన్న, అవసరమే.
అవునన్న, మీకు ఎవరు చెప్పారు చెప్పండి? ఒకటే నాకు ఒకటే, మీ పై అధికారి ఆయన పేరు చెప్పండి, ఎవరో ఆయన నెంబర్ ఇవ్వండి. మేము
ఇప్పుడు పై నెంబర్ అధికారి కానీ ఇప్పుడు నాకు ట్రీ కటింగ్ పెట్టుకోవాలనేసి ప్రోగ్రామ్ ఉందన్న. లైన్ నెంబర్ చెట్లు ఉండొద్దు అంటే కొమ్మలు కొట్టుకోవచ్చు, మన ఈ లైన్ కు దగ్గర పట్ల ఉన్నాయి కొట్టుకోవచ్చు.
ఇంకేదైనా అన్న ఒక్కటే, నేను ఒక్కటే అడుగుతున్నా. నేను ఏమంటున్నా అంటే ఈ కటింగు
అన్న అన్న నేను వస్తున్నా, నేను వస్తున్నా. ఎక్కడ ఉండి ఇప్పుడు మీరు?
నేను ఈయన్నే ఆంజనేయ స్వామి గుడి కాడున్నా.
ఫోన్లో కానీ నేను ఏడున్నా చెప్పు. ఆంజనేయ స్వామి గుడి కాదన్నా.
మనం ఈ రోజులు ఎక్కడ ఏం మాట్లాడలేము.
మేము ఎటు పారిపోము, ఎటు పోము కదా.
మీరు బోధన అనట్లేదు సార్, నేను అట్లా అనట్లే.
ఇప్పుడు చేసినవి అన్నీ ఉన్నాయి, మేము ఈడనే ఉంటాం, మేము ఎటు పోము. నీకు ఏ వివరణ కావాలన్నా ఇస్తామని చెప్తున్నాం కదా.
ఓకే, నాకు ఒక్కటే కావాలి సార్.
అది బంద్ చేయి ఫస్ట్ చెప్తా. అది
ఇక్కడ ఈ లైను వేసి ఎంతకాలం అయింది సార్?
ఇది వేసా ఒక 2 నెలలు అవుతుంది అంతే. 2 నెలలు 3 నెలలు అవుతుంది.
డిసెంబరు జనవరిలో లైన్ గుంజిరు ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఇంకా నాట్లు సగం మంది పెట్టిరు, పెట్టలేదు. అయినా కూడా ఆ మిషన్ అనేది లోపలికి పోయి కూడా వేస్తుంది బురదలో కూడా, ఏది మన స్తంభాలు పాతేది.
అన్నా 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 అయిపోయిందా?
అవునా?
ఉమ్,
నేను ఆల్రెడీ అప్పుడు ఇక్కడ వేసేటప్పుడు కూడా నేను మా ఇక్కడ పొలం దగ్గర చెప్పాను, సార్ లోపడేయండి, ఎందుకంటే తర్వాతకి చెట్లు పెరిగితే మళ్ళీ చెట్లు కొట్టేస్తారు సార్ అని.
ఉహుం.
అయినా కూడా రోడ్డు ఎమ్మటే వేసారు మళ్ళీ. ఇంకోటి, ఆడ స్థలం గవర్నమెంట్ స్థలమే ఉంటుంది 10 ఫీట్ల వరకు లోపలికి. అవునా సార్?
ఇటా? ఆ, ఆ, ఆ.
గవర్నమెంట్ స్థలమే కదా. కరెంట్ లైన్ లోపలికి వేస్తుంటే ఎవరు వద్దంటారు సార్? ఇప్పుడు ఇన్ని చెట్లు కొట్టేస్తున్నారు కదా మీరు.
నేను అప్పుడు చెప్పాను సార్, రిజెక్ట్ చేశాను నేను వద్దని, లోపలికి వేయండి సార్ అని చెప్పాను, అయినా కూడా వేయలేదు
చెట్లు అంటే ఇప్పుడు లైన్ కింద ఉన్నాయి కాబట్టి లైన్ ఫాల్ట్ వస్తుంది బాసు.
సార్. లైన్ వేసే ముందే చెప్పాను కదా, లైన్ అక్కడ వేయకండి లోపలికి వేయండి అని.
లోపల ఇప్పుడు నువ్వు ఒక్కనే అన్నావు, అవతల భూమి అయినా నా పొలంలో ఎందుకు వేస్తున్నావు అంటాడు.
ఆయన పొలం ఏం లేదు సార్, ఇక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం.
ఆహా, నీకు ఇప్పుడు నీ ల్యాండ్ ఒక ఇడ ఉంది, అవతల అయినా ఉంది.
సార్ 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 నేనేమంటానంటే రోడ్డు ఎమ్మటి ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే, ఎంత దూరం అయినా సరే లోపలి
ఆహా, ఇప్పుడు నీ ల్యాండ్ వరకు నువ్వు లోపలికే అంటున్నావు. ఆయన ఇప్పుడు ఆయన ల్యాండ్ ఆయన పక్కన ఆయన ఏమంటాడు, ఆ పక్కన ఉన్న ల్యాండ్ ఏమంటాడు, ఇప్పుడు పొలంలో నా పొలంలో ఎట్లా వేస్తావు నువ్వు, రోడ్డు అమ్మటి వేసుకుని పోయినా ఆయన అంటాడు.
సార్ నేను అనేది
అప్పుడు మనం ఏం చేస్తాం?
రోడ్డు ఎమ్మటి వేసుకోపోవన్నా సార్, ఇది గవర్నమెంట్ భూమే సార్. అది లోపల దాకా 10 ఫీట్ల వరకు ఉంటుంది సార్. అది అందరికి తెలిసిన ముచ్చటే. ఇప్పుడు మనకి సెంట్రల్ నుంచి 40 ఫీట్లో ఎంతో ఉంటుంది, అది అందరికి తెలిసిన ముచ్చటే సార్. నేను అప్పుడే చెప్పాను, లోపలికి వేయండి సార్, అవి లోపలికి వేసుకుంటే అయిపోతుంది, మీకు ఈ సమస్య ఉండదని.
సరే ఒకసారి మా ఏ గారితో మాట్లాడరాదు, మా ఏ గారితో మాట్లాడు, అనిల్ కుమార్ అయ్యి.
ఏఈ గారి పేరు అనిల్ కుమార్, నెంబర్ ఇస్తారా సరే మేము మాట్లాడతాం. మన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం గురించి ఇప్పుడు ప్రజలు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మొన్ననేమో హెచ్సియూలో 400 ఎకరాలు అలా తగలబెట్టేశారు. ఇప్పుడేమో ఈ రోడ్డెమ్మటి చెట్లని కొట్టేస్తున్నారు వితౌట్ పర్మిషన్. ఇంటి ముందు గత 7-8 సంవత్సరాల నుంచి పెంచుకున్నామండి, దానికి నీళ్లు పోసి ఇప్పుడు అర్ధాంతరంగా కొట్టేశారు. అయినా మొండెం కాడికి కొట్టేమని ఎవరు చెప్పారు? లేదు కదా, కొమ్మలు కట్ చేయాలి కదా. వీళ్ళకి తెలియదా? అంత మాత్రం తెలియదా? ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. అర్థం చేసుకోండి ప్రజలారా, చెట్టు అనేది ప్రతి ఒక్కరికి అవసరమైనది, గుర్తుపెట్టుకోండి. జై హింద్.